ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టడం మామూలేనన్న kodali Nani. సెక్రటేరియట్ తాకట్టుపై ఫైర్ అయిన ఎంపీ రఘురామకృష్ణరాజు. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టడం మామూలే అంటూ kodali Nani సంచలన వ్యాఖ్యలు చేశారు. వివరాల్లోకి వెళ్తే ఏపీ సెక్రటేరియట్ను జగన్ ప్రభుత్వం తాకట్టు పెట్టిందని టీడీపీ అధినేత చంద్రబాబు, ఆ పార్టీ నేతలు విమర్శిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి గుడివాడ ఎమ్మెల్యే kodali Nani స్పందిస్తూ చంద్రబాబుపై మండిపడ్డారు. సచివాలయాన్ని తాకట్టు పెట్టారని చంద్రబాబు గగ్గోలు పెడుతున్నారని దుయ్యబట్టారు. ప్రజలకు అవసరమైనప్పుడు ప్రభుత్వ ఆస్తులను బ్యాంకులకు తాకట్టు పెట్టడం సాధారణ విషయమేనని kodali Nani అన్నారు. సచివాలయం అనేది కేవలం పదెకరాల ఆస్తి మాత్రమేనని చెప్పారు. పలానా ఆస్తులు మాత్రమే తాకట్టు పెట్టాలనే విషయం రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఏమైనా రాశారా అని ప్రశ్నించారు. చంద్రబాబు ఒక చిల్లర నాయకుడని, ఆయన చేసేదే సంసారమని చెప్పుకుంటాడని విమర్శించారు. రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల కోట్లు ఉంటే అందులో చంద్రబాబు చేసినవే రెండున్నర లక్షల కోట్లు అని kodali Nani అన్నారు.
ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు. నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ అంటే చంద్రబాబు గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటేరియట్ అని బాబు గారి సొత్తా, చంద్రబాబు గారి బాబు గారి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళ బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు. సెక్రటేరియట్ పెట్టేశారు. సెక్రటేరియట్ ఎంత? పది ఎకరాల పొలం. దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత? పది కోట్లు లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది, రెండు కోట్లు ఉంటుంది, ఇరవై కోట్లు ఆస్తి. ఒక సచివాలయమే పెట్టారా? నువ్వేం పెట్టలేదా గతంలో? ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒకటి చిల్లర రాజకీయ నాయకుడు. ఆయన చేస్తే సంసారం, పక్కన వాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెబుతాడు. కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు. చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు.
ఇకపోతే ఆర్థిక అవసరాల కోసం ఏపీ సెక్రటేరియట్ను వైసీపీ ప్రభుత్వం తాకట్టు పెట్టిన అంశం నేపథ్యంలో ప్రధాని మోదీకి ఎంపీ రఘురామకృష్ణరాజు లేఖ రాశారు. మూడు వందల యాభై కోట్లకు సచివాలయాన్ని ఏపీ ప్రభుత్వం తాకట్టు పెట్టిందని లేఖలో ఆయన పేర్కొన్నారు. ఏపీ ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతోందని అన్నారు. దీనిపై విచారణ జరిపించాలని కోరారు.
పీఎంను జగన్ కలిసేలోపే తాను లేఖ రాశానని చెప్పారు. ఏ ప్రభుత్వ బ్యాంకు కూడా సెక్రటేరియట్ను తాకట్టు పెట్టుకోవడానికి ముందుకు రాకపోవడంతో ప్రైవేటు బ్యాంకు హెచ్డిఎఫ్సి బ్యాంకు తాకట్టు పెట్టుకుందని తెలిపారు. రేపు వేరే ప్రభుత్వం అధికారంలోకి వస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ యాజమాన్యం ఎవర్నీ సెక్రటేరియట్ లోపలికి రానివ్వదని అన్నారు. సెక్రటేరియట్ను తాకట్టు పెడుతుంటే చీఫ్ సెక్రటరీ ఎలా ఒప్పుకుంటారని ఎంపీ రఘురామకృష్ణరాజు మండిపడ్డారు.
రాష్ట్ర ప్రజలు సీట్ ఆఫ్ గవర్నెన్స్ కోసం ఏడు వందల కోట్లతో నాలుగైదు బ్లాకుల సెక్రటేరియట్ కట్టిన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలా, లేక తన సొంత కొంప కోసం ఐదు వందల కోట్లు పెట్టి కట్టుకుని మరి ఆ వ్యక్తిని గెలిపించుకోవాలా? తాకట్టెట్టేస్తాడా సెక్రటేరియట్ మూడు వందల యాభై కోట్లకి? ఇన్స్టాల్మెంట్లు కట్టకపోతే అటు సెక్రటేరియట్ పట్టుకుపోతాడు. ముఖ్యమంత్రి ఏదో మీటింగ్లో ఉండగా రేపు భవిష్యత్ ముఖ్యమంత్రి మళ్ళీ పట్టుకుపోయించ ఆయన్ని లేపేసి ఖాళీ చేయించాలా బ్యాంకులు? అసలు ఏంటి సెక్రటేరియట్ తాకట్టు పెడతాం ఏంటండి బాబు? ప్రధానమంత్రి గారికి ఈరోజే, ఈరోజు మా స్టాఫ్ లేరు, రేపు ఇదిగో మా సెక్రటేరియట్ కూడా ఇటు తాకట్టు పెట్టేశాడు. ఐసిఐసిఐ అది ప్రైవేట్ బ్యాంక్ అయినా ఆడేపోతే హెచ్డిఎఫ్సికి వెళ్ళిపోయి ఇటు తాకట్టు పెట్టేశాడు. ఇంకా మీరు చూడండి బాబు, ఇంకా ప్రజలు ఈరోజు భయపడేది ఏంటంటే, మరి నిన్న సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడు మావాడు. సరే వైజాగ్ అది క్యాపిటల్ అని చెప్పి అక్కడ తాలూకా ఆఫీసు, కలెక్టర్ ఆఫీసులు అవన్నీ ఎప్పుడో పెట్టాడు ఈయన. ఇటువంటి దుర్మార్గపు పరిపాలన ఇంకా ఎవరైనా పిచ్చి నా కొడుకులు సమర్థిస్తున్నారంటే అది వారి కర్మ, ఇటువంటి వారి మధ్యన ఉండటం మన కర్మ అని ఆవేదనతో తెలియజేస్తున్నాను.